శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అసలు గోవు ఇంటి ముందుకు వచ్చి ఆగడానికి గలకారణం ఏంటి? గోవు ఇంటి ముందుకు వచ్చిందంటే ఎలాంటి సంకేతం అని భావించాలి? అలాగే మనకి ఐశ్వర్యం అదృష్టం కలగాలంటే గోమాతకి ఏ రోజు ఏ ఆహారం పెట్టాలి అనే విషయాలు గురించి ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. గోవు లక్ష్మీదేవి స్వరూపం అని అంటారు. హిందూ పురాణాలలో గోవుకు ఎంతో ప్రత్యేకమైన స్థానాన్ని కేటాయించింది. హిందువులు గోవును చాలా పవిత్రంగా భావిస్తారు. చాలామంది గోవులను ఎంతో భక్తిశ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. గోవులో సకల దేవతలు ఉంటారని హిందూ పురాణాలు తెలియజేస్తున్నాయి. అలాంటి గోవు అప్పుడప్పుడు మన ఇంటి ముందుకు వచ్చి నిలబడుతూ ఉంటుంది. అప్పుడు గోవుకి ఏదో ఒక ఆహారం పెట్టి పంపిస్తూ ఉంటారు. కొందరు అయితే వాటిని తరిమేస్తూ ఉంటారు. ఇలా తరిమివేయడం చాలా తప్పు. హిందూ ధర్మంలో గోవును దైవంగా పూజిస్తాం. పురాణాల్లో గోమాతను సకల దేవతల స్వరూపంగా వర్ణించారు. సకల దేవతల స్వరూపమైన గోమాతను పూజించడం వల్ల సర్వపాపాలు హరించుకుపోతాయని పురాణ గ్రంథాలలో తెలియచేశారు. గోవు పాదాలలో పాదములు రుణపితృదేవతలు, గొలుసులు తులసిదళములు, కాళ్లలో సమస్త పర్వతాలు, మారుతీ కలరు. నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదములు, భ్రూమధ్యమున గంధర్వులు, దంతాన గణపతి, ముక్కున శివుడు, ముఖమున జ్యేష్ఠాదేవి, కళ్లలో సూర్యచంద్రులు, చెవులలో శంకుచక్రాలు, కొమ్ములలో యమ ఇంద్రులు ఉన్నారు. కంఠమున విష్ణువు, భుజమున సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మూపురమున బ్రహ్మదేవుడు, గంగడోలున కాశీ ప్రయాగ నదులు ఉండును. వెన్నున భరద్వాజ, కుబేర, వరుణ, అగ్ని మొదలగు దేవతలు ఉన్నారు. ఉదరమున సనక, సనంద, సనత్కుమారులు, తోకన చంద్రుడు, తోక కుచ్చున సూర్యకిరణములును, తోలు ప్రజాపతి, రోమావళి త్రిసంత్కోటి దేవతలు, పిరుదులయందు పితరులు, స్తనాలు సప్తసముద్రాలు, పాలు సరస్వతి నది, పెరుగు నర్మదా నది, నెయ్యి అగ్ని, బొడ్డున శ్రీకమలం అమృతం, కడుపులో ధరణీ దేవతలు, గోపచింత గంగ, యమున, ప్రయాగ, త్రివేణి నదులు తీర్థం, గోమయంలో శ్రీమహాలక్ష్మి కలదు. గోపాదధూళి సమస్త పుణ్యనదులు తీర్థములు కన్నా గొప్పది. ఇలా గోమాతలో ఉన్న రకరకాల అవయవాల్లో సకల దేవతలు కొలువై ఉన్నారు. అందువల్లే పురాణాల్లో గోమాతకు ప్రత్యేకమైన స్థానాన్ని పొందుపరిచారు. గోవు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. గోవులోని గోవు యొక్క పృష్ఠ భాగం అనగా వెనక తోక భాగం లక్ష్మీస్థానంగా భావిస్తారు, పూజిస్తారు కూడా. పూర్వకాలంలో ప్రజల జీవన విధానంలో అతిపెద్ద వృత్తి వ్యవసాయం. దీంట్లో గోవు పాత్ర చాలా కీలకం. ఇక గోవు ఇతర జంతువులకు చాలా విషయాల్లో తేడా ఉంది. గోవు నుంచి వచ్చే ప్రతి ఒక్కటి కూడా మానవాళికి ఉపయోగకరంగా ఉంటాయి. గోవు నుంచి వచ్చే పాలు, మూత్రం, పేడ ప్రతి ఒక్కటి మానవాళికి ఉపయోగకరంగా ఉంటాయి. అలాగే గోపేడతో చేసిన పిడకలను యజ్ఞాలలోనూ హోమాలలోనూ వాడుతారు. ప్రతిరోజు ఇంట్లో ఆవు పిడకలపై కొంచెం నెయ్యి వేసి ధూపం వేస్తే క్రిమికీటకాలు, దోమల నుంచి కూడా రక్షించుకోవచ్చు.
దీనిలో ఎటువంటి ప్రమాదకర రసాయనాలు ఉండవు. గోమూత్రంతో కడుపు సంబంధ సమస్యలు, పలు ఆరోగ్య సమస్యలు కూడా నయం అవుతాయని చెబుతున్నారు. గోవుపాలు పసిపిల్లలకు కూడా పడతారు. ఇవి చాలా శ్రేష్టమైనవి, తల్లిపాలతో సమానమైనవి అని చెప్పబడతాయి. ఆవునెయ్యి మేధస్కు ఉపయోగపడుతుంది. ఆవునెయ్యితో హోమం చేస్తే ఆక్సిజన్తోపాటు పలు క్రిమిసంహారక వాయువులు విడుదలై ఆ ప్రాంతాన్ని పరిశుభ్రం చేస్తాయి. గోవు నుంచి వచ్చే ప్రతి ఒక్కటి కూడా మనిషి మనుగడకు ఉపయోగపడేవి. పండుగలు, గృహప్రవేశాలు, అపర కర్మలలో కూడా గోవుకు ప్రధాన స్థానం ఇస్తారు. ఆవు ఇంటి ముందుకు వచ్చి నిలబడితే సకల దేవతలు కూడా మన ఇంటి ముందుకొచ్చి నిలబడినట్లు అని పురాణాల్లో చెప్పబడింది. గోవుని పూజిస్తే సకల పాపాలు తొలగుతాయి. గోవు సాక్షాత్తు లక్ష్మీస్వరూపం. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారి మూడు తరాల పితృదేవతలు తరించెదరు. గోవు మన ఇంటి ముందుకు వచ్చి నిలబడితే మంచి రోజులు రాబోతున్నాయని మీరు అర్థం చేసుకోవాలి. తొందరలోనే వారి ఇంట లక్ష్మీకటాక్షం కలుగుతుందని సంకేతం. మీపైన సకల దేవతల ఆశీస్సులు ఉన్నాయని అర్థం. ఆ కుటుంబానికి మంచి జరుగుతుంది. అలా ఆవు ఇంటి ముందు వచ్చి నిలబడినప్పుడు ముందుగా మీరు ఆవుకు పూజ చేసి తర్వాత ఆవుకు కడుపు నిండా మేత వేయండి. నానపెట్టిన శనగలు, బెల్లం, పశుగ్రాసం వంటి వాటిని ఆవు తృప్తిపడేవరకు పెట్టండి. ఇలా చేయడం వల్ల సకల దేవతలు తృప్తి పడతారు. ఆవుకు మనసారా నమస్కరిస్తే మంచి ఫలితం కలుగుతుంది. గోవు చుట్టూ 5 సార్లు ప్రదక్షిణ చేస్తే లక్ష్మీకటాక్షం కలుగుతుంది. గోవుకు 5 సార్లు ప్రదక్షిణం చేసిన భూ ప్రదక్షిణంతో సమానం. గోవులను సేవించేవారికి అన్ని కోరికలు తీరుతాయి. గోసేవ చేస్తే పుణ్యం దక్కుతుంది. ఆర్థిక బాధలు తొలగిపోతాయి. ప్రతిరోజు గోమాత ఇంటి ముందు నిలబడితే ఇంట్లో ఇన్ని శుభాలు జరుగుతాయని పురాణ గ్రంథాలలో తెలియచేశారు. వీలున్న ప్రతివారు గోసేవ చేసి మీ జీవితాన్ని పావనం చేసుకోండి. మన నిత్యజీవితంలో ఎదురయ్యే కొన్ని సమస్యల నుండి బయటపడటానికి గోవుకి కొన్ని ఆహార పదార్థములను పెట్టడం ద్వారా మనకున్న సమస్యల నుండి త్వరగా బయటపడవచ్చు. ఇప్పుడు అవి ఏమిటో తెలుసుకుందాము. ఆదివారం రోజు గోవుకు ఆహారంగా నానబెట్టిన గోధుమలు, బెల్లం తినిపించండి. ఇలా చేస్తే ఉద్యోగంలో తొందరగా ప్రమోషన్ వస్తుంది. తండ్రి తరపు ఆస్తులు తొందరగా చేతికి అందుతాయి. రాజకీయ రంగంలో మంచి అధికార పదవులు వస్తాయి. అనారోగ్య సమస్యల తీవ్రత తగ్గుతాయి. సోమవారం రోజు గోమాతకి నానబెట్టిన బియ్యము, అరటిపండు ఆహారంగా తినిపించాలి. ఇలా చేస్తే మానసిక అశాంతిని తొలగింపచేసుకోవచ్చు. మానసికంగా చక్కటి ప్రశాంతత కలుగుతుంది. ఇంట్లో పిల్లలకి బాలారిష్టాలు దోషాల వల్ల చెప్పిన మాట వినకపోవడం, మొండితనంగా ప్రవర్తించడం, కిందపడి ఏడవటం, సన్నబడిపోవటం, చిక్కిపోవడం, దృష్టిదోషము ఇలాంటి సమస్యలన్నీ పోవటానికి సోమవారం ఆవుకి అరటిపండు, నానబెట్టిన బియ్యం ఆహారంగా తినిపించాలి. భూలాభం, గృహలాభం కలగడానికి మంగళవారం నానబెట్టిన కందులు, బెల్లం ఆవుకు తినిపించాలి. భయంకరమైన అప్పుల బాధలు అన్నీ పోవాలన్నా, కోర్టు సమస్యలు పోవాలన్నా మంగళవారం నానబెట్టిన కందులు, బెల్లం ఆహారంగా తినిపించాలి.
పిల్లలు విద్యలో బాగా చదవాలన్నా, ఉద్యోగం లేనివాళ్లకు తొందరగా ఉద్యోగం లభించాలన్నా, వ్యాపారంలో నష్టాలు తొలగిపోయి వ్యాపారంలో లాభాలు రావాలన్నా బుధవారం నానబెట్టిన పెసలు గోవుకు ఆహారంగా తినిపించాలి. పెళ్లి బాగా ఆలస్యం అవుతున్నవారు ప్రతి గురువారం నానబెట్టిన శనగలు ఆహారంగా తినిపించాలి. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలు రావడానికి కూడా గురువారం నానబెట్టిన శనగలు ఆహారంగా తినిపించాలి. భార్యాభర్తల మధ్య గొడవలు అన్నీ తగ్గిపోవాలంటే శుక్రవారం నానబెట్టిన బొబ్బర్లు గోవుకు ఆహారంగా తినిపించాలి. అలాగే కళారంగంలో కొత్త అవకాశాలు రావాలని భావించేవారు శుక్రవారం బొబ్బర్లు ఆవుకు ఆహారంగా తినిపించాలి. ఎంత కష్టపడుతున్నా ఫలితం రావడం లేదని భావించేవారు, కష్టానికి తగిన ప్రతిఫలం లేదని బాధపడేవారు శనివారం రోజు గోమాతకి నువ్వులు, బెల్లం కలిపి చిమ్మిలి ఆహారంగా తినిపించాలి. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలాంటి శనిదోషాలు ఉన్నవారు కూడా శనివారం రోజు గోమాతకి నువ్వులు, బెల్లం కలిపి ఆహారంగా తినిపించండి. అలాగే ఊహించకుండా అకస్మాత్తుగా ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య నుంచి బయటపడాలన్నా, తల్లిదండ్రులకు ఉన్న అనారోగ్య సమస్యలు తగ్గిపోవాలన్నా మంగళవారం ఆవుకి నానబెట్టిన ఉలవలు ఆహారంగా తినిపించాలి. ఇలా వారంలో వచ్చే 7 రోజుల్లో మీ సమస్యను బట్టి గోవుకు ప్రత్యేకమైన ఆహారం తినిపించడం ద్వారా సకల దేవత స్వరూపమైన గోమాత అనుగ్రహం వల్ల సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. అందరూ సకల దేవత స్వరూపమైన గోవును సేవించి తరించండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.